చిత్తూరు, అలాగే బెంగళూరు ఆ సరౌండింగ్స్ అన్నీ తిరిగితే అక్కడ ఒక రైతు పెంచుతున్నారు అనమాట. ఒక ఫామ్లో ఒక 2 ఆవులు పెంచుతున్నారు. అప్పటికే 3 వేలు తిరిగి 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 నిరాశ పడిపోయాను. ఇంక కొనలేము మనం, ఇంకా ఆవును పెంచలేమని. అయిన తర్వాత తిరిగిన తర్వాత ఒక 2 ఆవులు ఎక్కడ దొరికితే వాళ్ళు మనం కొనలేని రేటు వాళ్ళు ఒక 4 లక్షల రూపాయలు చెప్పారండి అప్పుడు 2010లో. ఇది సరదాగా పెంచుకోవడానికి నేను తీసుకెళ్తున్నానండి, మళ్ళీ దీని నుంచి వచ్చేటటువంటి అవుట్పుట్ ఏదైతే ఉందో అది మీకు మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాను, లేదంటే మీ ఆవును మళ్ళీ మీకు ఇచ్చేస్తాను, దూడను ఉంచుకున్నానంటే సరే ఒక 2 లక్షల రూపాయలు ఇవ్వండి అని చెప్పి ఆవేళ 2 లక్షల రూపాయలు పెట్టి ఒక 2 ఆవులు కొని తీసుకురావటం 2010 నుంచి స్టార్ట్ చేసి అలాగే ఆవులు పెంచుతున్నానండి. పాలు మంచి దూడ పై దూడ పెట్టింది, అలాగే ఇంకో ఆవులు కూడా ఒక గిత్త దూడ పెట్టింది. అలాగే అక్కడి నుంచి నేను 2010 నుంచి ఆ బ్రీడ్ అనేది అంతరించిపోతున్నటువంటి ఏదైతే గోజాతి ఉందో అది పుంగనూరు కూడా ఒక బ్రీడ్ అనమాట. అయితే ఆ బ్రీడ్ ఎండ్ అయిపోతుంది, దీన్ని పెంచాలి అనే నా ఇష్టంతో దాన్ని పెంచడం మొదలుపెట్టాను. అలాగే మనకి పాలు కానివ్వండి, దీటి ఔషధ గుణాలు ఎక్కువ విలువలు కూడుకున్నటువంటి పాలు కాబట్టి ఈ పుంగనూరు ఆవు పాలు మన ఇంట్లో వాడితే మంచిదని చెప్పి ఫస్ట్ మా ఇంట్లో వాడడం, దీని నుంచి బ్రీడింగ్ అనేది డెవలప్ చేయటం, అసలు ఏంటి ట్రాక్స్ ఏంటి ఏంటి అనేది మొత్తాన్ని కూడా నేను చాలా వరకు వెరిఫై చేసుకుంటూ ఒక బుల్ని మంచిది అంటే గవర్నమెంట్ సర్టిఫైడ్ ఏదైతే ఉందో ఆ సెమెన్ నంద్యాలలో ఉన్నటువంటి పుంగనూరు బ్రీడ్ సెమెన్ తీసుకొచ్చి మన ఆవుకి పుంగనూరు ఆవుకి చేయించి దాని నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ని నా చేతనంతనైనంత వరకు ఎంతమంది అయితే రైతులు ఉన్నారో పుంగనూరు పెంచాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఆ బుల్ ద్వారా క్రాసింగ్ ఇచ్చి వారందరికీ కూడా దూడలు రావడానికి చాలా వరకు సహకరించి చాలా సేవ చేశానండి. అలాగే తర్వాత వచ్చేసి వీటిని ఎలా కాదు ఏదన్నా పోటీలు లాంటి వాటిల్లో వీటిని పెడితే కనుక మన పేరు అలాగే మన ఊరి పేరు ఈ జనాల్లో కూడా అవేర్నెస్ అనేది ఇంకా పోటీతత్వం అనేది వస్తే జనాల్లో కూడా సాధారణంగా మనం చేసే పని చేస్తే కానీ ఎవరికి తెలియదు, కానీ ఈ పనిని పోటీతత్వంలో కనుక క్రియేట్ చేస్తే కనుక ప్రతి ఒక్కరికి కూడా దీని మీద ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది అని చెప్పి 2016 భారతీయ విద్యాభవన్స్లో రాజమండ్రిలో పెట్టినటువంటి అందాల పోటీలో పెడితే అప్పుడు చక్రపాణి గారు కానీ వీరారెడ్డి గారు కానీ నాకు ఎవరో తెలియదు. ఆ రోజు జడ్జిమెంట్ చేసేటప్పుడు చక్రపాణి గారిని ఫస్ట్ టైం చూశానండి ఆ రోజు 2016లో. ఆ పోటీలో పాల్గొంటే స్టేట్ వైడ్ పోటీల్లో మన ఆవు సెకండ్ ప్లేస్ వచ్చిందండి, పుంగనూరు ఆవు, the first show first animal. అసలు చూడగలిగాం. అలా మెయింటైన్ చేస్తూ ఆల్మోస్ట్ నేను ఒక 25-30 ఆవుల వరకు తయారు చేసి నాకు తెలుసున్నటువంటి రైతులు కానివ్వండి, అలాగే ఎవరైతే ఇష్టంతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా దీన్ని వచ్చినటువంటి అవుట్పుట్ అన్ని కూడా ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇవ్వలేదు, కానీ స్వల్పంగా తీసుకున్న వారందరికీ కూడా నా వంతు ఈ బ్రీడ్ డెవలపింగ్ అనేది చాలా వరకు సేవ చేశానండి. అలాగే ఈ పుంగనూరు బ్రీడ్ అనేది అని కాకుండా ఈ ఆవులన్నీ కూడా అంతరించిపోతున్నాయి, వీటి నుంచి వచ్చేటటువంటి పాలు కానీ ఇవాళ తాగితే హెల్త్ పరంగా కానీ ఎంత బెనిఫిట్స్ ఉన్నాయనేది చాలామందికి తెలియదు. చాలామంది ఏమంటారంటే మా పిల్లలకి పాలు ఆవు పాలు పోస్తే సన్నగా అయిపోతున్నారు, చిక్కిపోతున్నారు, వేడి పెరిగిపోతుంది, అది ఇది అంటారు. జనరల్గా మా అబ్బాయికి 11 సంవత్సరాలు, వాళ్ళకి 11 సంవత్సరాల నుంచి స్టిల్ మా అబ్బాయి ఆవు పాలు మాత్రమే తాగుతాడు. 2 పూటలు ఆవు పాలు ఇస్తారు. అలాగే బాడీ ఎప్పుడు కూడా షేప్ అవుట్ అనేది అయిపోకుండా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాం. ఇవాళ నేను ఈ 35 సంవత్సరాలైనా సరే ఇలా ఉండడానికి గల కారణం ఆవు పాలే కారణం అని చెప్తానండి. దీనికి ఆరోగ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మా అబ్బాయి కానీ నేను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆవు పాలే తాగుతున్నాం. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఎటువంటి నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ నేను మీ అందరికీ కూడా ఈ విధంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ప్యాకెట్ పాలు కాదు, గేదె పాలు కాదు, ఏమీ కాదు, ఒక ఆవు పాలు మాత్రమే ప్రతి ఒక్కరు తాగాలని చెప్పి అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి కూడా క్రియేట్ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి రైతులు ప్రతి ఒక్కరిని కూడా నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి అపోహ ఏంటంటే ఆవు పాలు తాగితే చిక్కిపోతారు, హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి అని సంథింగ్ క్రియేట్ చేసినటువంటి ఇటువంటి అంటే first of all major part ఆవు పాలు అనేది ఇంపార్టెన్స్గా ప్రయారిటీగా ప్రతి ఒక్కరు కూడా తాగాలి. అలాగే ఆవులు పెంచే దానిలో కూడా అంటే ఈ కాంపిటీషన్ అనేది తప్పనిసరిగా రావాలని ఎందుకు అంటున్నానంటే సార్, ఈ విషయం ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు ఈ పోటీలో ఈ షోలో నేను గెలుపొందితే వచ్చేసరికి పక్క రోడ్డుకి ఏదోలాగా ఏమనిపిస్తుంది అంటే ఇలాంటి ఆవు పట్టుకెళ్ళి నేను కూడా ఆ షోలో నుంచుంటే నా ఆవు వాళ్ళ మీద ఫస్ట్ రావాలని చెప్పి జనాల్లో ఈ ఆవులు పెంచాలనే కాన్సెప్ట్ అనేది పెరుగుతుందని చెప్పి నా ముఖ్య ఉద్దేశం అండి. అలాగే నేను ఈ 2025లోగా పోటీలు పెట్టడానికి గల పుంగనూరు కానివ్వండి, ఒంగోలు కానివ్వండి, గిరావులు కానివ్వండి, ఈ ఆవుల పోటీలు ఏమైనా సరే మన ఏరియాలో పెట్టాలి, ఈ జనాలకి అవేర్నెస్ పెరగాలనే ఉద్దేశంతో మా ఊర్లో 2025 3, 4, 5 తారీఖుల్లో స్టేట్ వైడ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. దానిలో జడ్జెస్గా చక్రపాణి గారు అండ్ వీరారెడ్డి గారు, గవర్నమెంట్ వెటర్నరీ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మాకు సహకరించి ఆ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా చేశారు. ఈ అవేర్నెస్ వల్ల ఆల్రెడీ ఏమైందంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆవు కొనాలి, ఈసారి పోటీలు ఏమైనా ఉంటే చెప్పండి, మేము కూడా ఆవు కొనుక్కుని మీతో పాటు పోటీకి వస్తాం, ఆ విధమైనటువంటి అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి అవేర్నెస్ ఎలా అంటే సార్, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇలాగ ఈ పోటీస్ అని కండక్ట్ చేయగలిగితే కనుక మనందరం కలిసికట్టుగా ఎంతో కొంత ఫండ్ పెట్టుకుని మిల్కింగ్ కాంపిటీషన్స్ కానీ అందాల పోటీలు కానీ ఇటువంటి కండక్ట్ చేయగలిగితే కనుక ఈ బ్రీడ్ అనేది ఆవులు అనేవి కూడా గోసంతతి ఇంకా అభివృద్ధి చెందుతుందని నా ముఖ్య ఉద్దేశం సార్. Thank you sir, ఇటువంటి చక్కటి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు సార్.
Thank you sir. గారు, చక్రపాణి గారు, రెడ్డి గారు,
ఇంకా ఎవరైనా మీ అనుభవాలని పంచుకోవాలంటే వచ్చి మాట్లాడవచ్చండి. Forum is open.
మాదొక చిన్న ప్రశ్న ఉంది.
అడగండి, నేను చెప్తాను, మీరు అడగండి.
వారు అంటే వారు ప్రసంగం
వారు చెప్పింది నా ఇక్కడికి వెళ్ళిపోయింది, మీరు అడగండి, నేను చెప్తాను.
ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా ఒక ఉద్యమంలాగా తీసుకొని వాళ్ళ స్వార్థం కోసం దేనికోసం వాడి తరాలన్నీ చూసుకొని పెంచారు కదా గడిచిన 100-120 ఏళ్ళు ఒంగోలు. మరి 1970-72 సంవత్సరంలో కురియన్ అనే సైంటిస్ట్ ద్వారా మిల్క్ రెవల్యూషన్ పాల విప్లవాన్ని తీసుకొచ్చారు. వాళ్ళు కూడా ఒంగోలు తెచ్చేసి సరిపోయేది కదండి, మరి ఇది ఎందుకు పట్టుకొచ్చారు? ఇది నా క్వశ్చన్.
అయ్యా ఒకటి మీరు చెప్తారా, నేను చెప్పనా?
మీరు చెప్పండి, దాని గురించి నాకు తెలియదు.
మరి వాళ్ళు చేసింది ఇక్కడ చేసి సరిపోయేది కదా ఒంగోలు జాతిని. మరి ఇది
ఇక్కడ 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 ఒక చెప్తానండి, కొంచెం సుదీర్ఘంగా ఉంటుంది, అయినా ఒక 5 నిమిషాల్లో కుదించడానికి ప్రయత్నం చేస్తాను. తెల్లవాడు పొత్తు పొత్తు కొన్ని విషపు బీజాలు మనం నాటాడండి. అవేంటంటే, మీరు జనాభా పెరుగుతున్నారు, మీరు తినే ఆహారం మీకు సరిపోదు, కాబట్టి ఎరువులు వాడండి, పురుగు మందులు వాడండి అని. అవి ఎట్లా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అంటే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వాళ్ళ ఆయుధాలు తయారు చేసే కర్మాగారాన్ని ఖాళీ అని. తెల్లవాడు ఎప్పుడు మీతో పనున్నంత వరకు కావలించుకుంటాడు, ముద్దులు పెడతాడు. ఇప్పుడు మన మోడీ గారిని ట్రంప్ గారు పెట్టుకున్నట్టు ఆడి పని అయిపోయిందంటే మీరు ఎవరు అంటాడు. ఇది వాడి నైజం. అంటే మన సంస్కృతి ఏంటంటే తృప్తి. వాడి సంస్కృతి డబ్బున్నాడు గొప్పవాడు వాడి సంస్కృతి. మన సంస్కృతిలో తృప్తి ఉన్నాడు గొప్పవాడు, సంతోషంగా ఉన్నాడు గొప్పవాడు. వాడు వెళ్తూ వెళ్తూ నాటినటువంటి కొన్ని విషబీజాలు ఇది. అందులో ఇక్కడ ఆవుకి భూమికి చెట్టుకి ఉన్నటువంటి సంబంధాన్ని చిన్నగా వివరిస్తాను. వాడు ఏం చెప్పాడంటే, మీరు భూమికి వాడందే మీకు పంటలు పెరగవు, మీకు తినడానికి సరిపోదు అన్నాడు. కానీ దానివల్ల ఏం జరిగిందంటే ఆవు పక్కకు వచ్చేసింది. రసాయన ఆహారం మనిషి తింటున్నాడు, ఆవు తింటోంది. గోమాత 3 గవ్యాలను మనుషులకి ఇస్తుంది. పాలు, పెరుగు, నెయ్యి. మూత్రము, పేడ భూమికి ఇస్తుంది. భూమి నుంచి మొక్క, మొక్క నుంచి తిండి, మళ్ళా అది మనిషికి ఆవుకి. ఇది వృత్తం. ఈ వృత్తం ఉన్నంత వరకు వెనక వందల వందల ఆవులు ఉన్నాయి, జతల పదుల జతల్లో ఎడ్లు ఉన్నాయి, అందరూ బాగానే ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చేసింది సరిపోకపోవటం? మరి బలం, భూమి బలంగా ఉంటే కదా భూమికి పేడ మూత్రం అయింది, బలం ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి పండుతుంది? వాడి ప్రయోజనం ఏంటంటే వాడు అమ్ముకోవాలి. వాళ్ళ ఎంత మనం ఉత్పత్తి చేస్తున్నాము, ఎంత విదేశీ మారకద్రవ్యం బయటకు వెళ్ళిపోతాం.
మీరు చెప్పింది కూడా అలాంటిదే. వైట్ రిజల్యూషన్ అన్నారు కదా, ఒంగోలు ఆవు ఏంటి జెర్సీ ఆవుల్లో ఉత్పత్తి ఎక్కువ కాబట్టి మీకు సరిపోదు తాగండి, ఆవు పాలు వేడెక్కువ, ఇది వాడి ప్రాపగండా. కానీ వాడే అదే తెల్లోడు మళ్ళా వచ్చి వాళ్ళ A2 అనేది ఉంది, మీరు బాస్ ఇండికస్ అంటే మన నాటు జాతులు, ఏషియా ఆఫ్రికా ఖండాల్లో పెరిగేవి, మూపురం ఉన్నవి, గంగడోలు ఉన్నవి, బాస్ ఇండికస్ అన్నాడు వాడు. తెల్లోడు చెప్పింది, ఇండియా వాడు చెప్పలే ఈ విషయం. బాస్ టోరస్ అంటే యూరోపియన్ కంట్రీస్లో పెరిగే హెచ్ఎఫ్ హోలిస్టీన్ జెర్సీల్నే చెప్పాడు వాడు. వీటిల్లో వాటిల్లో న్యూజిలాండ్ సైంటిస్ట్ పరిశోధన చేసి ఆ ప్రోటీన్ లింక్లో ఒక దగ్గర ఒక చైన్ తేడా వల్ల A1 protein పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ అరుగుదల సరిగా ఉండదు, దానివల్ల రోగాలు వస్తున్నాయి. A2 protein మన దేశీ జాతుల వల్ల ఆ ప్రోటీన్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, పసిపిల్లవాడి దగ్గర నుంచి నాన్నగారు చెప్పినట్టు వృద్ధుల దాకా అందరూ స్వీకరించడానికి అనువైనటువంటి ఇది అని వాడే తేల్చాడు. వాడిని చంపేశారు తర్వాత, అది వేరే విషయం, అది ప్రాపగండా. పదే పదే చెప్పింది ఒక విషయాన్ని, సత్యాన్ని నెమ్మదిగా చెప్పి అసత్యాన్ని పదిసార్లు చెప్తే నేను జనం నిజమే నమ్మే పరిస్థితి వాడు ఎవరికి తెలుసు. అలా వచ్చిందే తెల్ల రిజల్యూషను తొక్క రిజల్యూషన్, ఇదంతా అంతకంటే మాట్లాడటం గౌరవంగా ఉండదు. ఏంటంటే ఇవన్నీ కల్పనలు. మనకి ఏదైనా కావాలనుకోండి దాని మీద ఒక ప్రాపగండా తీసుకొస్తారు, ఇది చేయొద్దు మీరు అంటారు. ఏమైంది చివరికి తెల్లోడికి గుమస్తాలు కావాలి, విద్యా వ్యవస్థ అలా ప్రవేశపెట్టాడు, దాన్ని పట్టుకుని వాళ్ళు మనం ఇంకా ఏలాడుతున్నాం, బయటకు రాలేకపోతున్నాం. అది తప్పంటే ఊరుకోవట్లే. అది నాకు తెలిసినంత మట్టుకు వారు ఏమన్నా అదనంగా వివరిస్తే చక్రపాణి గారు ఆయన అడిగిన ప్రశ్నకు.
ఆంధ్రప్రదేశ్ నుంచి
రసాయనిక ఎరువులు కూడా అంతే కదండి. ఇప్పుడు ఎలా వాడండి, గేదెల పేడ వాడండి.
ఎవరు ఈ బ్రీడ్ డెవలప్ చేయండి అని చెప్పి ఎక్కడ రిప్రజెంటేషన్ లేదు వాడి కురియన్కి. మోర్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ వాడు ఉన్నది నార్త్ ఇండియాలో. ఆ నార్త్ ఇండియాలో కౌస్నే డెవలప్ చేశాడు కానీ సౌత్ ఇండియాకి వచ్చేసి ఏ బ్రీడ్ని డెవలప్ చేశాడని ఎవరు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ లేకపోతే నాయకులు కానీ లేకపోతే రైతులు కానీ ఎవరు అడగలేదు. అడగలేదు కాబట్టి కొరియన్ తీయలేదు.
అదేలే
కొరియన్ వాడు ఆంధ్రప్రదేశ్ వాడు నార్త్ ఇండియాలో ఉన్నాడు, మొత్తం నార్త్ ఇండియాలో పెంచుకున్నాడు.
అదేలే.
మన సౌత్ ఇండియా గురించి ఏం మాట్లాడలేదు. సౌత్ ఇండియా నుంచి ఎవరు రిప్రజెంట్ చేయలేదు. అందుకని ఇక్కడ ఈ కొరియన్ అది
ఆ మూడ్లో వచ్చింది మూడ్లో ఉన్నట్టున్నారు.
కొరియను ఆంధ్రప్రదేశ్ నుంచి ఒంగోలు ఎందుకు తీసుకోలేదంటే అతను కొరియను ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు ఏ గవర్నమెంట్ కానీ లేకపోతే ఎవరు రైతులు కానీ ఎవరు రిప్రజెంటేషన్ కానీ లేదు. మా బ్రీడ్ కూడా తీసుకోండి, మా బ్రీడ్ కూడా డెవలప్ చేయండి అని. నార్త్ ఇండియాలో ఉన్నాడు కాబట్టి నార్త్ ఇండియాలో ఉన్నటువంటి బ్రీడ్స్నే తీసుకున్నాడు. 2-3 రకాల బ్రీడ్స్ తీసుకున్నాడు. ఒక్క ఒంగోలు ఇదే తీసుకోలేదు, గిరే. వాడు వేరే 2-3 రకాలు తీసుకొని పెంచాడు. 2-3 రకాలు అన్నింటిలో గిరి బాగుందని గిరే పెంచుకున్నాడు. గిర్రెల వాళ్ళ పాలు పెంచుకున్నాడు. అది అంతేగాని వాడు ఎందుకు పెంచలేదు అంటే అప్పటికల్లా బ్రీడ్ కూడా తగ్గింది, మన బ్రీడ్ కూడా తగ్గింది.
అది.
ఈ ప్రశ్న అది కాదు కదా, అది కాదు కదా, చెప్పుల గురించి.
నా ప్రశ్న అది. చెఫ్ ఎందుకు పట్టుకొచ్చారు అనేసి.
లేదు, అది తీసుకోండి, మైక్ తీసుకోండి. చక్రపాణి గారు చెప్పండి మీరు, తర్వాత రామ్జీ గారు మాట్లాడతారు, కంక్లూడ్ చేస్తారు.
హెచ్ఎఫ్ ఎందుకు తీసుకొచ్చారు,
సార్
కెమికల్ ఫార్మింగ్ ఎందుకు ప్రవేశపెట్టారు, మనం పూర్వం తాగే మజ్జిగ లస్సీని వదిలేసి టీ కాఫీ ఎందుకు మొదలుపెట్టారు, ఇవన్నీ చెప్పుకుంటా పోతే కాదు.
కూల్ డ్రింక్స్.
అది ఎందుకు చేశారు, ఏం చేశారు, చేశారు. మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు డాక్టర్ గారు అన్న మాటలో ఒక వాస్తవం ఉంది. ఇప్పుడు మనం ఎవరు, నేను చెప్పట్లా, మీరు చెప్పట్లా, ఆయన చెప్పట్లా, ఒంగోలుకి ఇంత పాల ట్రాక్ రికార్డు ఉందని, చింతల దీవిలో ట్రాక్ రికార్డు ఉంది, ఆన్ రికార్డు ఉంది, గవర్నమెంట్ రికార్డులో ఉంది. ఇదిగో ఆ పలానావు ఇన్ని లీటర్లు ఇచ్చింది, సంవత్సరం మొత్తం మీద ఇన్ని లీటర్లు ఇచ్చింది, దాని లాక్టేషన్ ఇంత అయింది చెప్పి ఆన్ రికార్డ్స్ అక్కడ ఉన్నాయి. ఇది అసలు ఎవడన్నా బయట పెట్టాడా? రీసెంట్గా ఒక 7 సంవత్సరాల క్రితం ముళ్ళపూడి నరేంద్రనాథ్ గారు గుంటూరులో ఈ ఒంగోలు మీద ఒక గ్రంథం రాసి ఒక సదస్సు జరిగింది రీసెంట్గా విజయవాడలో, ఒక 5-6 సంవత్సరాలు అయిందేమో, గ్రేట్ వే హోటల్లో జరిగితే ఆ గ్రేట్ వే హోటల్ ఆయన చెప్పాడు, రికార్డ్ ఇది ఉంది, ఈ ఎదవలందరూ కలిసి దీన్ని వాళ్ళు కొంతమంది అధికారులు ఏం చేశారంటే దీన్ని తప్పుదోవ పట్టించేసి ఇదంతా బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే దీని మీద ఒక కుట్ర జరిగింది. అది ఆయన నాకు కరెక్ట్ పాయింట్ గుర్తులేదు, ఆయన దీన్ని మాఫీ చేశారు.
అదే చెప్పండి.
ఇక్కడ ఇంత మంచి ట్రాక్ ఉంది, మంచి రికార్డు ఉంది అని విషయాన్ని మరుగున పరిచేసి దీన్ని సైడ్ చేశారు. తర్వాత అసలు ఆ పుస్తకాలు కూడా తగలబెట్టారు. అవి ఎక్కడో దొరికినాయి. దొరికినప్పుడు వాటిని బయటికి తీసి అసలు ఈ చింతల దీవిలో ఉన్న ఈ నెల్లూరు అంటే పూర్వం నెల్లూరు జిల్లా, పూర్వం ప్రకాశం జిల్లా కూడా నెల్లూరు జిల్లాలో ఉండే. ఇప్పుడు బ్రెజిల్లో కూడా దానికి నెల్లూరు బ్రీడ్ అని ఉంది, ఒంగోలు లేదు. మనం ఒంగోలు అంటున్నాం, అక్కడ నెల్లూరు అని ఉంది. ఆ నెల్లూరు జిల్లా దాంట్లో ఆ వెళ్ళిన ఆవులు తిరిగి రాలేదని ఆ ట్రాక్, ఆ రికార్డ్ తర్వాత బయటపడింది. ఇన్ని ఆవులు అమ్మారు, ఇంత ఇంత లాక్టేషన్ ఉన్న రికార్డు ఉంది, ఇదంతా వెళ్ళిపోయింది. తర్వాత బయటపడితే అది ఇప్పుడు రికార్డుకు వచ్చింది. అక్కడ ఎందుకు ఇస్తున్నాయి, ఇక్కడ ఎందుకు ఇవ్వట్లేదనే చర్చ మొదలైంది. బ్రెజిల్లో ఇస్తున్నాయి, నేను కూడా చూశాను నా కళ్ళతోటి. ఆయన కూడా ఉన్నాడు, ఆయన కూడా చెప్పాడు నాకు, బ్రెజిల్లో కనపడినప్పుడు మీరు పలానా ఫామ్కి వెళ్ళండి, వాళ్ళ దగ్గర మిల్క్ ట్రాక్ డెవలప్ చేశారు, మంచి ఇది వస్తుంది, మీరు కూడా చూసారంటే నేను కూడా పోయి చూశాను అంతే. ఇదేంట్రా జరిగిందని అంటే తర్వాత తెలిసింది మన రకం. నేను నా ఆవుని కొన్న 25,000 రూపాయలు కొన్నాను, చచ్చిపోయే ఆవుని. అది నెక్స్ట్ ఈతలో నా దగ్గర 7 లీటర్ల పాలు పర్ పూటకి ఇచ్చిందంటే అది చూసిన దాకా నాకే నమ్మకం లేదు, చూసిందా నాకే నమ్మకం లేదండి. ఇంకా కురియన్ కాడికి ఏం తెలిసింది, నేను మనం అవన్నీ దాని గురించి వాడు ఎందుకు చేయలేదు అని అంటే ఇంకా జరిగిపోయింది పని. ఇప్పుడన్నా ఉంది కదా, దీన్ని ఎట్ట జాబ్ చేద్దాం చెప్పండి. ఇంకా అవన్నీ ఎందుకు, కురియన్ అనుకున్నా లేకపోతే నన్ను అనుకున్నా నిన్ను అనుకున్నా పోయింది రాదు.
అంటే మీరు అన్నట్టు వాళ్ళు అన్నట్టు ప్రభుత్వం పట్టించుకోలేదండి.
అసలు ఎవడు పట్టించుకోలేదు. కానీ అప్పుడు కాదు ఇప్పుడు పట్టించుకుంటున్నారా? ఇప్పుడు స్టిల్ ఇప్పుడు నేను 2010లో, ఒక్క నిమిషం సార్, 2010లో వీళ్ళందరూ వచ్చి మా తోటలో మీటింగ్ పెట్టారు. ఒక 50 మంది అన్ని జిల్లాల నుంచి వచ్చి, 13 జిల్లాలు కాదు 26 ఉమ్మడి రాష్ట్రంలో అందరూ కలిసి మా తోటలో మీటింగ్ పెట్టారు. నాకు ఆరోగ్యం కూడా బాగాలేదు, మీ తోటలో మీటింగ్ రాండి అన్న, భోజనాలు పెట్టి అన్నీ అయిపోయింది. పోయిన తర్వాత ఏంటంటే బ్రీడ్ ఇట్లా అంతరించిపోతుంది, పుంగనూరు జాతి, ఒంగోలు జాతి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన జాతి, ఈ జాతిని మనం అభివృద్ధి చేయాలి, కాబట్టి మనం ఏం చేద్దామని చెప్పి ప్రతి జిల్లా నుంచి వచ్చారు. చిత్తూరు, కడప, నెల్లూరు, తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఒక అసోసియేషన్ ఫామ్ చేశారు. ఫామ్ చేసి ఏం చేశారు, నేనేదో అకామిడేషన్ ఇచ్చి వచ్చిన వాళ్ళందరూ మర్యాద చేస్తే నువ్వే ప్రెసిడెంట్ అని నన్ను పెట్టారు. నాకు ఆరోగ్యం బాగాలేదా, లేనిపోతే నాకెంత తగిలిస్తారంటే వీళ్ళు నన్ను పెట్టారు, ఇది సెక్రటరీ పెట్టారు, ఇది జాయింట్ సెక్రటరీ పెట్టారు. అట్లా జరిగింది. అసలు ఫైనల్గా విషయం ఏంట్రా అంటే గవర్నమెంట్ దగ్గర APLD animal husbandry వాళ్ళ దగ్గర కానీ ఎవ్వరూ కూడా అసలు ఈ ఒంగోలు జాతిని గురించి 1% పట్టించుకునే వాళ్ళు లేరు. వాళ్ళ ఒపీనియన్ ఏంటంటే
వాసిరెడ్డి నారాయణరావు గారు కొంచెం చేశాడు కానీ
వాళ్ళు అంతా ఉన్నారు పాపం, వాళ్ళంతా వాసిరెడ్డి నారాయణ గారు కొంత చాలా మంది ఉన్నారు పాపం. వాళ్ళని ఎవరు ఈ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. వాళ్ళ ఘోష, వాళ్ళ బాధ అరణ్య రోదన అయిపోయింది, వాళ్ళు అంతరించిపోయారు. ఇప్పుడు ఉండోళ్ళు ఏంట్రా అంటే కోడి ఏదన్నా వైద్యాన్ని తీసిపోతే ఆడు పాడేరా అని, అది బతకరా పారేరా అని పోయి వాడు పోయినాక కోడిని కోసుకునే బాప్తంతా ఉంటారు ఇప్పుడు. అర్థమైంది? ఇప్పుడు డిపార్ట్మెంట్లో అర్థమైంది చెప్పింది. కోడిని తీసుకెళ్ళాను, డాక్టర్ గారు కోడికి ఏదో రాకపోతే పారేరా అన్ను, వాడు పారేసిపోయాడు, నువ్వు వాడు బాగా
అరకిలో జల్లి తెచ్చుకుని
ఆ బాప్తంతా ఉండరు, మొహమాటమే లేదు అందుట్లో. ఎవడు మేము తిరుగుతున్నాం, మేము అసోసియేషన్ తరపున ఎవడండి డైరెక్టరు, కమిషనరు, అసలు కింద నుంచి టాప్ బాటం దాకా ఆయన నేను ఇద్దరు కారు వేసుకొని మేము 2021లో ద్వారకా తిరుమలలో మనం ప్రతి సంవత్సరం ఒంగోలు పుంగనూరు గోజాతి మనం ఒక పాల పోటీలు, అందాల పోటీలు పెట్టాలి. దీనికి 25 lakhs budget వేసుకొని సొంత డబ్బులు మేము వేసుకొని అసోసియేషన్ రికార్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేసి అన్ని పరిమితులు తీసుకొని అన్ని తీసుకొని చేస్తానండి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ అమ్మాయి ఎందుకు వీళ్ళు ఒంగోలు ఒంగోలు వస్తారు, 5 పైసలకు ఉపయోగం లేని ఒంగోలుతో ఎందుకు అనేది వాళ్ళ ఇంటర్నల్గా అభిప్రాయం. ఏం చెప్పాలో చెప్పండి.
డైరెక్టర్ కానీ CEO కానీ
నిన్న చంద్రబాబు నాయుడు గారికి చూపించారు, సార్ మన ఒంగోలు ఆవు 41 కోట్లు అమ్మింది అని.
సిఇఓ గారు
ఆయన ఏమన్నాడు సార్? ఏమన్నాడు? ఆహా మన జాతి అంత గొప్పగా అమ్మిందా, సంతోషం అన్నాడు. అరే దీని అమ్మాయి ఇంకా ఏమంటారండి, చూడండి సోషల్ మీడియాలో చూడండి, చంద్రబాబు నాయుడు గారికి 41 కోట్లు మన ఆవు అమ్మిందని అంటే ఇదే బ్రెజిల్లో చూపిస్తే, ఆహా 41 కోట్లు అమ్మిందా, బాగా అమ్మిందే, సంతోషం అన్నాడు.
ఆయన హస్బెండరీ డైరెక్టర్ గవర్నమెంట్ చేశాడు, మినిస్టర్గా కూడా.
ఇవన్నీ వదిలేండి, మనం లోతుకి వెళ్ళొద్దు. ఎవరు కూడా లేదు సార్. మనం ఏదన్నా మన జాతిని మనం కాపాడుకోవాలని అందుకని అసోసియేషన్ నేను ఇప్పుడు మీరందరూ వీళ్ళు చెప్పిన దాంట్లో కూడా ఇప్పుడు మాకు ఈయనకి 150 కిలోమీటర్లు సార్. నేను ఇట్లా పాల పోటీలు పెడతాను, అందాల పోటీలు పెడతాను, మీరు రావాలి సార్ అన్నాడు. నువ్వు పెట్టు బాబు, మేము ఎదురు వచ్చి నిలబడతామని చెప్పాను. మొత్తం వెనకాల ఆర్గనైజేషన్ అంతా నేను చేస్తాను, ఏర్పాట్లు మీరు చేసుకోండి అని చెప్పి మేము ఇద్దరం వెళ్ళాము. డాక్టర్స్ని పిలిచాము, డిపార్ట్మెంట్ పిలిచాము, సిఇఓని కలిసాం, పర్మిషన్ తీసుకున్నాం, సక్సెస్ఫుల్గా జరిపాము. అలా 2021లో మేము ద్వారకా తిరుమలలో నడిపాం. దాదాపు 400 ఆవులు వచ్చినాయి సార్. చాలా పెద్ద ఎత్తున దాదాపుగా
శర్మ గారు చేశారు.
ఛాంపియన్ ఆవుకి ఛాంపియన్ ఆవు 1,00,000 రూపాయలు విలువ చేసి వెండి కప్పించాం. ప్రైజులన్నీ కాకుండా ఛాంపియన్ గిత్తకి 1,00,000 రూపాయలు విలువ చేసి వెండి కప్పించాం. ఆంధ్రప్రదేశ్లో మట్టుకు ఎవడు ఇలా ఎన్ని దాతలు ఇచ్చారు అంటే ఇప్పుడు ఇది ఎందుకు ఈ ఎఫర్ట్ అంటే సార్, అసలు ఎక్స్పో బ్రెజిల్లో చూసాం, బ్రెజిల్లో ఎక్స్పో జరిగింది. ఎక్స్పో జరిగితే బ్రెజిల్ అంటే మన భారతదేశం కంటే 5 రెట్లు పెద్దది. అన్ని దేశాల నుంచి అన్ని పశువులు వస్తే అసలు ఎంత కాంపిటీషను, ఎంత హై రేంజ్ ఉంది, ఎంత ఎగ్జిబిట్ అయింది ఆవు, దాని ద్వారా దానికి వాల్యూ ఇదంతా వచ్చింది. ఇక్కడ కూడా ఏంటంటే మనం అంత స్థాయిలో కాకపోయినా మన స్థాయిలో మనం ఈ పోటీలు, ఈ ఎగ్జిబిషన్ జరిగితే ఆవు అనేది ఎలివేట్. ఇప్పుడు ఈ దొడ్లు ఇంత మంచి ఆవులు ఉన్నాయండి, ఎవరికి తెలుసు? తెలియదు కదా. అదే ఒక కాంపిటీషన్ షో పెట్టి అది బయటకు వచ్చి పాల పోటీల్లోనూ అందాల పోటీల్లో పాల్గొంటే ఓహో అన్నారు. ఈయన చూసి నువ్వు వస్తావు, నువ్వు చూసి ఆయన వస్తారు, అందరం చూసి వచ్చిన సమాజానికి కూడా ఆవులన్నింటినీ చూడడంలోనే ఒక సంతోషకరం. అబ్బా ఏముంది రే, ఈ ఆవు ఏముంది, ఈ ఆవు బాగుంది, ఇదో. ఇప్పుడు ఈయన దగ్గరికి వస్తే పిల్లలు ఆపాలం గోపాలం చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తిరునాల, అసలు స్కూల్ పిల్లలు మొత్తం ఆ పుంగనూరు ఆవులు దోళ్ళు ఇంత ఇంత ఉంటాయి, అవి బుజ్జి బుజ్జిగా ఆడుకుంటుంటే వాటి వెనకాల వీళ్ళందరూ చేరిపోయి అంత ఒక పాజిటివ్ ఎనర్జీ చూసినట్టుకి వాటన్నిటికి కూడా. కాబట్టి షోస్ అనేది, ప్రదర్శనలు అనేది తప్పనిసరిగా జరిగితేనే వీటి ఉనికిని ప్రదర్శించడానికి వీలవుద్ది. తద్వారా ఒకదానికొకటి ఇప్పుడు ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, దాని టైం దానికి వస్తుంది. అసలు ఎవడెవడు స్టార్ట్ చేయాలిగా. భూమి గుండ్రంగా ఉందని చెప్పినప్పుడు ఫస్ట్ చంపేస్తారు, ఏట్రా ఎదవా తిన్నం కనపడుతుంది అని చంపేస్తారు. తర్వాత ఏమైంది, అందరూ అడగకముందే భూమి గుండ్రంగా. అట్లాగే మనం కూడా ఈ ఒంగోలు ఆవును అనే దాన్ని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మనం పోషిస్తూ ఉంటే దాని టైం దానికి వస్తుంది. ఎవరో నాన్నగారు మహానుభావులు అంటే ఎవడన్నా మంచి మినిస్టర్ అయ్యాడు అనుకో, రేపు క్యాబినెట్లో ఇంకోసారి అరే నాకు ఈ అమ్మాయి దీన్ని ఎట్టయినా పోషించాలి అని వాడు 10 కోట్లు ఇచ్చేసాడు అనుకో, 10 కోట్లు పెద్ద లెక్క కాదుగా. అరే రైతులందరికీ మేపే వాళ్ళందరికీ కాస్త ఎంకరేజ్మెంటు, లేకపోతే దాణా సబ్సిడీ, లేకపోతే జిల్లాకు షో, ఇట్లాంటివి జరిగినాయి అనుకో కొంత ఉత్సాహం అవుతుంది. కాబట్టి మన ప్రయత్నంగా మనం దాన్ని కంటిన్యూ చేద్దాం అని నా పర్సనల్ ఒపీనియన్ సార్.
డిపార్ట్మెంట్ అసలు ఏం పట్టించుకోలేదు.
అనుకోవటం కూడా
మరో ఎవరైనా.
సంతోషం అండి. మీరు చీకటి పడుతుంది. రేపు ఈరోజు సాయంత్రం, రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం కార్యక్రమాలు నేను ఏం జరుగుతాయి అనేది చెప్తాను. తర్వాత ఒకసారి చూడాలనుకున్న వాళ్ళు ఒకసారి పొలము ఆవులు చూద్దురు. కానీ
అక్కడికి మన బాబ్జీ గారి
మాట్లాడదు.
హోమియో ఎందుకు చేయాలి?
అలాగే అలాగే అలాగే. వారు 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 మాట్లాడిన తర్వాత ఇక్కడ కంక్లూడ్ చేసి వీలైతే బాబ్జీ గారి గోశాలకు చీకటి పడుతుంది వెళ్దాము. వెళ్ళి అలాగే అలాగే సార్, అలాగే వెళ్ళి వచ్చిన తర్వాత స్నానాలు భోజనము చేస్తాము. ఏమైనా చర్చ ఉంటే మనం మాట్లాడుకోవచ్చు, ఎవరు అనుమానాలు ఇవి ఉంటే మాట్లాడుకుంటాం. ఓపెన్ ఫోరం పడుకున్న దాకా. తెల్లవారుజామున లేచి మా రాజగురువులు రామ్జీ గారు అందరికీ ఒక ఔషధాలతో కూడినటువంటి స్నానం ఒకటి చేయిస్తారు, గోమయ స్నానం అని.
గోమయ స్నానం.
అది ఒకసారి మాకు అనుభవం పోయిన సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ దగ్గర జలపాతం ఉంది, చక్కగా అందరం వెళ్ళి అభ్యంగన స్నానాలు గోమయంతో మొత్తం అంతా పైనుంచి కింద రాసుకుని స్నానాలు చేసి రిజనరేట్ అయ్యి మరలా వచ్చి ఫ్రెష్గా టిఫిన్లు అవి చేసి రేపు 10 గంటల నుంచి కార్యక్రమం మధ్యాహ్నం ఇంచుమించుగా ఒక 3 వరకు జరుపుకుందాము. తర్వాత అంతా వెళ్ళిపోయి హడావిడిలో ఉంటారు కాబట్టి వాళ్ళు బాబ్జీ గారి దగ్గరికి వాళ్ళు వెళ్దామనేది త్వరగా కంక్లూడ్ చేస్తున్నాము. డాక్టర్ గారు వారు మాట్లాడిన తర్వాత వారి బాబ్జీ గారు మాకు ఏం సార్ చెప్పండి సార్, మీరు మాట్లాడండి, ఇలా రండి, ఇది పెట్టుకుని మాట్లాడండి సార్. వీరు ఇటురండి, గీతం కాలేజీలో వర్క్ చేస్తారు వీరు. వారు ఆవులతో ఇంట్రెస్ట్తో ఫోన్ చేస్తే వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. చెప్పండి సార్, ఎక్కడ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
Yeah, thank you very much. నా పేరు డాక్టర్ మురళీకృష్ణ. నేను గీతం యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ని. మాది కూడా మొదటి నుండి వ్యవసాయ కుటుంబమే. మాది పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం దగ్గర సొంతూరు. నేను విశాఖపట్నంలో సెటిల్ అయ్యాను. నాకు అక్కడ ఏలూరు దగ్గర పొలం ఉంటే ఇక్కడ విజయనగరం జిల్లాలోనే మన మానాపురం సంత దగ్గర నాకు ల్యాండ్ ఉంది. అసలు యాక్చువల్గా పొలం కొనేటప్పుడు నేను ఈ ఏరియా అంతా కూడా తిరిగి salur చుట్టుపక్కలంతా, తర్వాత అక్కడ కొన్నాను. సో నాకు ఈ ఆవుల మీద పశువుల మీద చాలా ఇంట్రెస్ట్. కానీ నాకు ఇది చేయటం కొంచెం భారం, నేను ఎక్కడో ఉంటాను అని. కానీ నేను కొన్న పొలం ఎలాంటిదంటే అన్ని సదుపాయాలు ఉన్నాయి దాంట్లో, హౌస్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి
పైన ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకొని నొక్కి పెట్టుకోండి.
పైన.
ఓకేనా? అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ మనం ఎందుకు చేయకూడదని మనసులో చాలా ఆశ అన్నీ ఉంటాయి, కానీ మనం చేయలేమని చాలా రోజులు మానేశాను. బట్ నేను నార్మల్గా రీసెర్చ్ చేస్తాను కదా, నేను కూడా పిహెచ్డి చేశాను, ఇంజనీరింగ్లో పిహెచ్డి చేశాను. నా ఉద్దేశం ఏంటంటే 1-2 మన దగ్గర ఉన్నా కూడా క్వాలిటీ ఉండాలి. సో వీళ్ళందరూ చెప్పినట్టుగానే ఆ జెనెటిక్స్ని ప్రొటెక్ట్ చేయాలి అని ఒక అభిప్రాయం నాది. సో అందుకని ప్రయత్నించి ప్రయత్నించి మా బంగారయ్యని మా పొలం అంతా చూసుకునే ఆయన ఉంటారు, ఇప్పుడు తను కూడా తీసుకొచ్చాను. వాళ్ళు ఇంకోటి ఏంటంటే వీళ్ళు చెప్పిన రీజన్స్లో ఒక రీజన్ ఏంటంటే, జనరల్గా ఈ ఆవునైనా దేన్నైనా పోషించే వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాక, అంటే ఎడ్యుకేటెడ్ మీన్స్ ఇలా మనల్ని అలా ట్రైన్ చేసేసారు. ఇప్పుడు ఈయన చెప్పారు ఒక మంచి విషయం ఏంటంటే, బ్రిటిషర్స్ మనకి నేర్పింది ఏంటంటే మన దేశ జనాభా కోట్లలో పెరిగిపోయింది, మనకు పండే పంట కానీ ఇచ్చే పాలు కానీ మనకు సరిపోవు అనే అపోహని క్రియేట్ చేయటంలో మనం ఏం చేసామంటే ప్లెంటీ ఆఫ్ ఫుడ్ని ప్రొడ్యూస్ చేయగలిగాం, కానీ న్యూట్రిషన్ వాల్యూస్ని జీరో చేసేసాం. ఇప్పుడు ఒక 50-60 సంవత్సరాల క్రితం పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే ఆకలి చావులు ఉండేవి, తర్వాత వరి ఎక్కడో పండేది, ఇవన్నిటి మూలంగా ఈ కాన్సిక్వెన్సెస్ అన్ని మనం ఈరోజు చూస్తున్నాం.